అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ నల్ల కోడలు తెల్ల కోడలు రెండో భాగం. వెంకటాపురంలో నివసిస్తున్న రాధమ్మ తన చిన్న కోడలు తెల్లగా ఉండటం వల్ల నల్లగా ఉన్న తన కోడల్ని దూరం చేసుకుంది. కాని తన చిన్న కోడలైన వాణి రాధమ్మని పట్టించుకోకుండా తన అందంపైనే దృష్టి మాత్రమే పెట్టుకుంటూ ఉన్న ఆస్తి మొత్తం కరిగిస్తుంది. ఇంకోవైపు రాధమ్మ ఆరోగ్యం అసలేమీ బావుండటం లేదు.
అమ్మో, దీన్ని నమ్ముకుంటే నేను తొందరలోనే చచ్చిపోతానేమో. నా పెద్ద కోడలు దివ్యని ఎలాగైనా సరే ఒప్పించి తనని మళ్ళీ నా ఇంటికి తెచ్చుకుంటాను
అని అనుకుని రాధమ్మ దివ్య ఇంటికి బయలుదేరింది. దివ్య, నీకొక విషయం చెప్పాలి, కానీ కోప్పడకూడదు.
చెప్పండి, ఏమైంది? హోటల్ ఏమైనా లాస్ అయిందా?
అదేం కాదు దివ్య, అమ్మ కొన్ని రోజులు మన ఇంట్లో ఉండడానికి వస్తుంది. నువ్వు మనసులో ఏమీ పెట్టుకుని మాట్లాడకు అని కొంచెం తడబడుతూ చెప్పాడు వేణు. అప్పుడు దివ్య,
ఏంటి నన్ను అంతలా అవమానపరిచి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వస్తుందంట?
అబ్బా దివ్య, కొన్ని రోజులే ప్లీజ్, అంతే.
ఏంటండి కొన్ని రోజులు? అయినా ఆమెకి నా నలుపన్నా నేనన్నా అసలు ఇష్టం ఉండదు కదా. ఆమెకి తెల్లగా ఉండేవాళ్ళంటేనే కదా ఇష్టం. అలాంటిది ఎందుకు వస్తుందంట?
ఏమో తెలీదు, కానీ నువ్వు తనతో ఏం గొడవ పెట్టుకోకు అంటూ దివ్యని కన్విన్స్ చేసి ఒప్పించాడు వేణు. కొంతసేపటికి రాధమ్మ వేణు ఇంటికొచ్చింది. రాధమ్మని చూసి వేణు, అమ్మా ఎలా ఉన్నావమ్మా, ఇప్పుడైనా వచ్చేది అంటూ రాధమ్మని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. దివ్య మాత్రం ఒక్క మాట కూడా రాధమ్మతో మాట్లాడలేదు. ఆ మరుసటి రోజు రాధమ్మ దివ్య దగ్గరికి వెళ్తుంది.
అమ్మా దివ్య, హోటల్ మంచిగా నడుస్తుందమ్మా
అని మాటలు కలుపుదామని అడుగుతుంది. అప్పుడు దివ్య కొంచెం కోపంగానే,
హా, బాగానే నడుస్తుంది అత్తమ్మా. ఇక్కడ ఎవరికి కూడా నలుపు తెలుపుల గురించి పెద్దగా పట్టింపులేమి లేవులే. దానివల్ల హోటల్ బాగానే నడుస్తుంది
అని దివ్య చెప్పింది. దివ్య మాటల్లో ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న రాధమ్మ ఇంట్లోకి వెళ్ళి బాధపడింది. అది చూసిన దివ్య కూడా రాధమ్మ దగ్గరకు వెళ్తుంది. రాధమ్మ బాధపడ్డం చూశాక దివ్యకి కూడా కొంచెం జాలిగా అనిపిస్తుంది.
అత్తమ్మా, ఏం జరిగింది? అక్కడంతా బాగానే ఉంది కదా? హోటల్ బాగానే నడుస్తుంది కదా?
అని దివ్య అడిగింది. అప్పుడు రాధమ్మ బాధపడుతూ ఈ విధంగా చెప్పింది.
అమ్మా దివ్య, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అక్కడేం బాగాలేదమ్మా. హోటల్ పూర్తిగా దివాలా తీసే స్థాయికి పడిపోయింది. ఇక ఆ వాణి అది దాని అందం చూసుకుని మురిసిపోతుందమ్మా. అక్కడ నన్ను మీ మామని చూసుకునే వాళ్ళు లేరు. అక్కడ మేము ఒక అనాథల్లా బతుకుతున్నామమ్మా
అంటూ కొంచెం దివ్య దగ్గర నుండి దూరంగా వెళ్ళి దివ్య ముందు నిలబడి అడిగే ధైర్యం లేక పక్కకి చూస్తూ ఇలా అంటుంది.
అమ్మా దివ్య, నేనన్న మాటలకి నన్ను క్షమించు, కానీ మళ్ళీ మనింటికి వెళ్ళిపోదాం పదమ్మా
అని అడుగుతుంది రాధమ్మ. రాధమ్మ అలా బాధపడుతూ అడగటంతో దివ్య కూడా కాదనలేకపోతుంది.
అయ్యో అత్తమ్మా, మీరు నన్ను అలా అడగకూడదు. రేపే మనం మన ఇంటికి వెళ్ళిపోదాం
అని దివ్య చెప్తుంది. దివ్య అలా ఒప్పుకోవటంతో రాధమ్మ చాలా ఆనందపడిపోయింది. ఆ తరువాతి రోజు అక్కడున్న హోటల్లో వేరే పనివాళ్లని పెట్టి రాధమ్మతో పాటుగా వేణు, దివ్య మళ్లీ వెంకటాపురం వెళ్ళిపోయారు. దివ్య వెళ్ళి చూడగా గంగాధర్ని వాణి ఏమీ పట్టించుకోకుండా ఒక మూలన కూర్చోబెట్టింది. అమ్మా వాణి, కొంచెం మంచినీళ్ళుంటే ఇవ్వమ్మా అని అడుగుతాడు గంగాధర్. అప్పుడు వాణి
మామయ్య, నేను నా ఫేస్కి ప్యాక్ పెట్టుకున్నాను, మీరే వెళ్ళి తెచ్చుకోండి
అని చెప్తుంది. ఆ మాటలు విన్న దివ్య వాటర్ కోసం కిచెన్లోకి వెళ్తే అక్కడసలు కొన్ని రోజులుగా వంట చేయనట్టుగా ఉంటుంది. మంచినీళ్ళు కూడా లేవు. దివ్యకి అదంతా చూశాక చాలా బాధేస్తుంది. వెంటనే అక్కడంతా శుభ్రం చేసి బయట నుండి నీళ్లు తెచ్చి మొదట మామగారైన గంగాధర్కిస్తుంది. తను దివ్యని అలా చూసి ఎంతో సంతోషిస్తాడు. అమ్మా దివ్య, నువ్వు తిరిగొచ్చావా తల్లి? అమ్మా దివ్య, నీ చేతి వంట తిని ఎన్ని రోజులయ్యిందో, కొంచెం నీ చేత్తో వంట చేసి పెడతావా తల్లి? ఇక్కడెవరికీ కూడా ప్రేమాభిమానాలు లేవమ్మా అని బాధపడుతూ గంగాధర్ చెప్పాడు.
మామయ్య గారు, నేను వచ్చాను కదా, ఇక నుండి మీకు నచ్చిన వంట నేను చేసి పెడతాను, సరేనా
అంటూ వెళ్ళి గంగాధర్ కోసం ఇష్టమైన వంట చేసి పెడుతుంది. ఆ పూట గంగాధర్ చాలా ప్రశాంతంగా భోజనం చేస్తాడు.
వాణి, అలా ఎప్పుడూ అద్దం ముందు కూర్చోకపోతే కాస్తొచ్చి పనిలో సహాయం చేయొచ్చు కదా
అని దివ్య అడుగుతుంది.
అబ్బా అక్క, నేను సాయంత్రం బయటకు వెళ్ళాలి, అందుకోసం రెడీ అవుతున్నాను. ఇప్పుడు మళ్ళీ వేరే పని చేస్తే చెమటతో స్కిన్ మొత్తం చెమటలు బట్టి పాడైపోతుందక్క
అని వాణి చెప్తుంది. అలా చాలా విషయాల్లో వాణి తన అందానికే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండటం చూస్తుంది దివ్య.
అమ్మో, దీన్ని ఇలాగే వదిలేస్తే చాలా డేంజర్. దీన్ని ఎలాగైనా సరే మార్చేయాలి
అని తన మనసులో దివ్య అనుకుంటుంది. ఒకరోజు దివ్య ఒక నలుపు రంగు తీసుకుని వస్తుంది.
ఏంటమ్మా అది? అత్తయ్య, ఇది నలుపు రంగు. దీన్ని గనక మన ముఖం మీద రాసుకుంటే ఆ నలుపు పోవడానికి మనకి వారం రోజులైనా పడుతుంది. అవునా, మరి నువ్వేం చేస్తావమ్మా దీంతో? దీంతోనే వానికి అందం ముఖ్యం కాదు, మన చుట్టూ ఉన్న మనుషులు ముఖ్యమని తెలియజేస్తాను
అని దివ్య చెప్తుంది. దివ్య కావాలని ఆ నలుపు రంగు ఉన్న డబ్బాని వాణికి తెలియకుండా వాణి ఫేస్కి పెట్టుకునే వస్తువుల్లో పెట్టేస్తుంది. వాణి ఆ విషయం తెలియక ఒకరోజు రాత్రి పడుకునే ముందు తన ముఖానికి అన్నింటితో పాటుగా ఈ నలుపు రంగు కూడా పెట్టుకుని పడుకుంటుంది. తెల్లారి లేచి అద్దం ముందుకెళ్ళి చూస్తే తన ముఖం మొత్తం నల్లగా మారిపోతుంది. అది చూసి వాణి భయపడిపోతుంది.
నమ్మకం నమ్మకం ఇలా నల్లగా అయిపోయిందేంటి? ఇప్పుడు నేను ఈ ముఖంతో బయటికి ఎలా వెళ్ళాలి
అంటూ పొద్దుట్నుండి తన రూంలో నుండి బయటకు రాకుండా తలుపు పెట్టుకుని లోపలే ఉంటుంది. అది చూసిన దివ్య,
వాణి, వాణి, నీకోసమని నీకిష్టమైన కర్రీ చేశాను, రా తిందాం
అంటూ కావాలనే పిలుస్తూ ఉంటుంది దివ్య.
నాకు ఆకలిగా లేదు, మీరే తినండి
అని చెప్పి చీకటి పడే వరకు కూడా బయటకు రాలేదు వాణి. చివరికి అందరూ పడుకున్న తర్వాత దొంగతనంగా బయటకొచ్చి ఆకలితో కిచెన్లోకి వెళ్తుంది. అక్కడున్నవన్నీ తినేసి మళ్లీ తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది వాణి. వాణి అలా కొన్ని రోజులు బయటికి రాకపోవటంతో ఒకరోజు వాణి స్నేహితులే వాణి ఇంటికొస్తారు.
ఎవరండి మీరు? మీకేం కావాలి
అని ఆ వచ్చిన వారిని దివ్య అడుగుతుంది. అప్పుడు వాళ్ళు,
మేము వాణి స్నేహితులం. తను మమ్మల్ని కలవక 2 రోజులవుతుంది. మేము రోజు కలిసి బ్యూటీ పార్లర్కి వెళ్తాం. కానీ తను రావడమే మానేసింది
అని తన స్నేహితురాలు చెప్తుంది. ఈ మాటలన్నీ చాటుగా వింటున్న వాణి,
వామ్మో, ఇప్పుడు వీళ్ళు గనక నన్ను ఇలా చూశారంటే నాకున్న పరువు మొత్తం పోతుంది. అందరూ నన్ను చూసి నవ్వుతారు
అని అనుకుని ముఖానికి ఒక క్లాత్ చుట్టుకుంటుంది. ఇక దివ్య అప్పుడే వాళ్ళని వాణి గదిలోకి పంపిస్తుంది. వారు వాణి తన ముఖానికి క్లాత్ కట్టుకుని ఉండటం చూస్తారు.
ఏంటే వాణి, ఇంట్లో అలా ముఖానికి క్లాత్ మాస్క్ లాగా కట్టుకున్నావేంటి? ఏమైంది
అని అడుగుతుంది. అప్పుడు వాణి తడబడుతూ ఇలా సమాధానం చెప్తుంది.
ఏం లేదు, ఇంట్లో బాగా డస్ట్ ఎక్కువ కదా, ఆ డస్ట్కి ఫేస్ పాడవకుండా నేను ఇంట్లో కూడా ఇలా కట్టుకుంటూ ఉంటాను
అని చెప్తుంది. అలా వారితో ఫేస్కి ఉన్న క్లాత్ని తీయకుండానే మాట్లాడుతూ ఉంటుంది వాణి. ఇదంతా చాటుగా దివ్య చూస్తూనే ఉంటుంది. ఇకప్పుడు దివ్య కావాలనే,
అమ్మా వాణి, నేను మీకు మీ స్నేహితులకి వంట చేశాను, అందరూ వచ్చి తినండి
అని చెప్తుంది. అప్పుడు వాణి,
నాకు ఆకలి లేదు, మీరే వెళ్ళి తినండి. అదేంటే మీ ఇంట్లో నీతో కాకుండా మేం మాత్రమే భోజనం చేయాలా? అదేం కుదరదు, నువ్వు కూడా మాతో కలిసి భోజనం చేస్తున్నావు
అంటూ స్నేహితురాళ్ళు వాణిని కూడా లాక్కొని వెళ్తారు.
తినేటప్పుడు కూడా ఆ ముసుగెందుకే, తీసేయ్
అని వాణి ముఖానికి ఉన్న క్లాత్ని లాగేస్తుంది వాణి స్నేహితురాలు. అంతే, వాణి ముఖం నలుపు రంగులో ఉండటం చూసి వాళ్ళంతా ఎగతాళిగా మాట్లాడతారు.
ఇదా సంగతి, నీకున్న పొగరికి ఆ అందాన్ని దాచిపెట్టుకుని మాట్లాడుతుందేంటా అనుకున్నాం. ఇప్పుడు అర్థమైందిలే, ఇన్నాళ్ళు అందరినీ ఏడిపించావు కదా, ఇప్పుడు చెప్పు మరి
అంటూ వారిలో వారే తెగ మాట్లాడుకుంటూ ఉంటారు. వాణిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు, హేళన చేస్తారు. అది చూసి వాణికి చాలా బాధేస్తుంది. అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతుంది. దివ్య కూడా వాణితో పాటే లోపలికి వెళ్తుంది.
వాణి, ఏమైంది నీకు? ఎందుకలా ఉన్నావు? అక్క, నేను చచ్చిపోతానక్క, నా ముఖం మొత్తం నల్లగా అయిపోయింది. అందం లేకపోతే ఈ జనాలందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. రేపు అందరిలో నేను ఈ ముఖం చూపించి ఎలా తిరగలుగుతాను? నన్ను ఈ అందమే లేకపోతే ఎలా గౌరవిస్తారు
అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు దివ్య,
వాణి, మనల్ని 10 మంది గౌరవించాలంటే మనకుండవలసింది అందం కాదు, చక్కటి సంస్కారం, చక్కటి గుణం. జనం మనందం చూసి మనతో ఉంటున్నారనేది నీ అపోహే. పక్క వాళ్ళని నువ్వు గౌరవిస్తూ నీ పన్ను చేసుకుంటూ ఉంటే నిన్ను చూసి నవ్విన వాళ్లే రేపు నీ సహాయం కోసం నీ దగ్గరకు వస్తారు.
అంటూ ఇలా దివ్య వానికి జీవితంలో అందమనేది ముఖ్యం కాదు అని తెలియచేసేలా చెప్తుంది. అప్పుడు వాణికి అర్థమవుతుంది తను ఎన్ని రోజులు అందానికి ప్రాముఖ్యతనిచ్చి తన ఇంట్లో వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టానా అని. ఇక ఆ రోజు నుండి వాణి తన అందం గురించి పట్టించుకోవటం మానేస్తుంది. ఇంట్లో అందరితో చక్కగా ఉంటూ అన్ని పనుల్లో సహాయం చేయటం మొదలు పెడుతుంది వాణి. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.